ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఇబ్రహీంపట్నంలోని ప్రజాభవన్ వద్ద congress ప్రజాపాలన కార్యక్రమం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా 1,11,00,000 చెక్కులను ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి బాధితులకు పంపిణీ చేశారు. గత brs ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు చేయడం చాలా బాధాకరమని, అయినప్పటికీ తమ ప్రభుత్వం మొదటి సంవత్సరం హామీలపై దృష్టి పెట్టి నెరవేర్చామని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. అదేవిధంగా మిగిలిన హామీలన్నీ పూర్తిగా ప్రజలకు నెరవేరుస్తామని ఆయన తెలిపారు. 4 సంవత్సరాల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో RDO, electricity department, water department అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిటీ విజన్ ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నంలోని ప్రజాభవన్ భవన్లో ఉన్నాము. ఇక్కడ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఈ సంవత్సరం మొత్తం 1 ఇయర్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వాటి హామీలు, పథకాలు ఎలా అమలు చేశారని చెప్పండి సార్. ఎలా మీరు 1 ఇయర్ నుంచి congress చేస్తున్నటువంటి హామీలు, వాళ్ళ పథకాలు ఎలా అమలు చేశారు, వాటిని ఎలా ఇంప్రూవ్మెంట్ చేస్తారు?
ఇప్పటికి ఒకటే అమ్మా, మేము ఏదైతే ప్రభుత్వం మా ముఖ్యమంత్రి అనౌన్స్ చేసిన పథకాలు ఉన్నాయో, ఇప్పటికే ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయాణం కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, 2 లక్షల రూపాయల రుణమాఫీ కావచ్చు, 100కి 90% కంప్లీట్ చేసినాం. ఇంకా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టేది ఉంది. 9,77,00,000 ఇప్పటికి ఇచ్చినాం. ఇట్లా చాలా పథకాలన్నీ కూడా మేము చెప్పకుండా ఉన్న పథకాల్లో కూడా మహిళా సంఘాలకు కూడా ఈరోజు కోటి రూపాయలు మహిళలకు ఇచ్చినాం. ఇవన్నీ కూడా మేము చెప్పనివి కూడా చేసుకుంటూనే చెప్పిన 6 పథకాలు అమలు చేసే కార్యక్రమంలో మేము ఉన్నాం. మేము ఎవరి కోసం చేస్తున్నాం? మేము కానీ అధికారులు కానీ పేదవాళ్ళ సంక్షేమం కోసం పనిచేయాలి. ఉద్యోగస్తులు జీతం తీసుకుంటుండ్రు, ఎమ్మెల్యేగా నేను జీతం తీసుకుంటున్నా, నా బాధ్యత ఉంది, వాళ్ళ బాధ్యత ఉంది. ప్రభుత్వం అంటే మన అందరిది. ప్రభుత్వ పథకాలు ఏదైతే మనం ఇస్తున్నామో రూపాయి కూడా తగ్గకుండా ఆ పథకాలు అమలు చేసే బాధ్యతను కింద గ్రాస్ రూట్ నుంచి తీసుకోవాలనే ఇప్పుడు చెప్పిన. గ్రాస్ రూట్లో కొంతమంది మహిళలకు అర్థం కాలేదు, దాన్ని అర్థం చేపియాలి, ఇవ్వాలి. సపోజ్ ఈ సంవత్సరం మేము 3,500 ఇండ్లు ఇస్తామన్నాం నియోజకవర్గానికి. అంటే ఈ 4 సంవత్సరాల్లో దాదాపు 5 సంవత్సరాలు అంటే 20,000 ఇండ్లు కట్టాల. 20,000 ఇండ్లు కట్టి తీరుతాం మేము. నేను నా నియోజకవర్గంలో 20,000 ఇండ్లు ఇచ్చే బాధ్యత నేనే తీసుకుంటా. సెలక్షన్లో నువ్వు నేను అనేది కాకుండా 100 మంది ఒక గ్రామంలో సెలెక్షన్ అయితే చాలా పేదరికం ఐదుగా డివైడ్ చేస్తే 1, 2, 3 కిందికెళ్ళి తీసుకొని పేదరికంలో ఉండేటువంటి 20 మందికి ఆ ఊర్లో మొదటి సంవత్సరం, నెక్స్ట్ రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగైదు సంవత్సరం ఆ 100 ఇండ్లు కంప్లీట్ కావాలంటే ఆ ఊర్లో పేదరికం అడుగుకెళ్ళి మీదికి తీసుకోవాలి. అదే చేయమని చెప్తున్నాం. వాళ్ళది మహిళలనే సెలెక్ట్ చేయమని చెప్తున్నా నేను. అధికారులు వచ్చినప్పుడు మహిళలతోనే సెలెక్ట్ చేపించి మనం ఎవరిని కూడా పేదరికం చూడాలి తప్ప ఇక్కడ రికమెండేషన్లో లేకపోతే రాజకీయ పార్టీయో చూడాల్సిన అవసరం లేదనేదే నా ఉద్దేశం. అదే చేస్తాం.
ఈ 1 ఇయర్లో మీరు ప్రజల నుంచి వచ్చిన స్పందన ఎలా ఉంది? వాళ్ళకు కోరినట్టు కోరికలు అంటే ఈ హామీలు కానీ ఈ ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు ఎలా నిర్వర్తించారు?
కాదమ్మా, ఇప్పటికే ఒక్కొక్క మండలానికి యావరేజ్గా ఒక 200 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి డెవలప్ చేసిన మున్సిపాలిటీలు ఉన్నాయి. 4 మున్సిపాలిటీలు, 4 మండలాలు, దాదాపు ఇప్పటికీ 1500 కోట్ల రూపాయలు అభివృద్ధి మీద ఖర్చు పెట్టినాం. ఏదైనా కావచ్చు, ప్రభుత్వ పక్షాన వచ్చేటువంటిది ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం. ఈ 1500 కోట్లు ఇచ్చినంత మాత్రాన నాకు తృప్తి లేదు. కానీ ప్రజలేమో తండోపతండాలుగా నా దగ్గర మల్రెడ్డి రంగారెడ్డి దగ్గరికి పోతే పని అయిపోతుంది, వాళ్ళకి ఏదో చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. అందుకే రంగారెడ్డిలో, హైదరాబాద్లో ఏ ఒక్కడు గెలవకున్నా 41,000 భారీ మెజార్టీతో నన్ను గెలిపించినారు. ఎందుకు గెలిపించారు? మల్రెడ్డి రంగారెడ్డి మీద నమ్మకం ఉంది, అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, కానీ వాళ్ళకి ఏం అందలేదు. కాబట్టి మేము అరిచేతిలో వైకుంఠం చూపిస్తలేం. పేదవాళ్ళకి ఏమందుతుంది ఏమందుతలేదని ఇప్పుడు మీరు చూసినారు. అదే అడుగుతున్నా. అటు అధికారులను బాధ్యత తీసుకోమంటున్నా, ప్రభుత్వంకి వెళ్ళి రాకపోతే నేను బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా. ఇవన్నీ కూడా పేదవాళ్లకు అండగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో పేదవాళ్ళ గుండెల్లో నిలిచిపోయే విధంగా congress పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది.
మొత్తానికి సంవత్సరం పాలనకు సంబంధించినటువంటి congress ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, చెప్పినటువంటి 6 పథకాలలో అమలు గురించి, ఈ 1 ఇయర్లో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మరియు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చాలా విషయం వివరించి మరీ మల్రెడ్డి రంగారెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమం 4వ రోజైనటువంటి ఇబ్రహీంపట్నం ప్రజాభవన్లో సుమారు 1,14,11,00,000 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకంలో జరుగుతున్నటువంటి ఈ చెక్కులు పంపిణీ మరియు అలాగే వివిధ ఇతర అంశాల మీద కూడా ఖచ్చితంగా తను దృష్టి సారిస్తారని, ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆ అభివృద్ధి కార్యక్రమాలపై తను దృష్టి సారిస్తారని చెప్పడం జరిగింది. కెమెరామెన్తో శ్రీకాంత్, sitivision, Hyderabad.